Hi అండి, welcome back to Saritha's world. ఈరోజు అయితే నేను మరో రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది కాలిఫ్లవర్ పచ్చడి. మామిడికాయల సీజన్ రాగానే మామిడికాయలు ఎన్ని రకాలుగా అయితే మనం పట్టుకుంటామో, ఈ కాలిఫ్లవర్ వచ్చినప్పుడు మాత్రం కాలిఫ్లవర్ pickle కూడా నేను అన్నిసార్లు అయితే పడతాను. ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎందుకంటే ఇది ప్రజెంట్ స్టార్టింగ్ సీజన్ కాబట్టి మనకు పురుగులు కూడా ఉండవు. స్టార్టింగ్లో అయితే మాత్రం మనకు కొంచెం పురుగులు తక్కువ ఉంటాయి. అసలు దీనిలో అయితే అస్సలు లేవండి. మనం పచ్చడి పట్టుకున్నప్పుడు మాత్రం అస్సలు పురుగులు లేకుండా చూసి ఎంచుకోండి. అవన్నింటిని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని బకెట్లో వేసుకుని బాగా కళ్ళు కడగండి. కడిగిన తర్వాత అలా జ్యూసర్ ఉంటుంది కదా, జ్యూసర్లో వేసేసి నీళ్ళన్నీ వచ్చి ఒక క్లాత్ మీద వేసేసుకుని ఎండబెట్టేసుకోండి. ఎండబెట్టేసుకుంటే మధ్యాహ్నానికి ఆరిపోతాయి. మనం పది నేనైతే పదింటికి అలా ఆరబెట్టాను. నాలుగు ఐదింటికి అలా ఎండిపోయినాయండి. నాలుగింటికి తీసేసాను. తర్వాత మనం పోపు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పోపు ఎందుకంటే మన కాలిఫ్లవర్ పికిల్లో నిమ్మకాయ అయితే వేస్తాము. ఈ వేడి వేడి పోపు వేస్తే చేదైతే వస్తుంది. అందుకని నేను పోపు వేసేసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత కలుపుకోవచ్చని. దీనిలో అయితే నేను సుమారుగా పావు కేజీ ఆయిల్ అయితే పోసానండి. ఈ ఆయిల్ కూడా శనగ నూనె పోసాను. పామ్ ఆయిల్ కానీ ఫ్రీడమ్ అయితే అంత టేస్ట్ రాదండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా కానీ మనం శనగ నూనె వేసుకుంటే చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఈ శనగ నూనెలో తిరగమూత దినుసులన్నీ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై అవనివ్వండి. కరివేపాకు మాత్రం మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయండి, ఆ వేడికి అదే మగ్గిపోతుంది. అలా మొత్తం అంతా కలిపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవటమే. ఈలోపు మనకి కాలిఫ్లవర్ అయితే ఎండిపోయింది చూసారా. ఈలోపు మన కాలిఫ్లవర్ అయితే చూసారా ఇలాగా మొత్తం అంతా ఎండిపోయింది. కొంచెం నాకైతే వేడిగా కూడా ఉన్నాయండి. వేడి వేడిగా ఉన్నప్పుడు పట్టుకుంటే చాలా బాగుంటుంది ముక్కలు ఎండకి. ఈ కాలిఫ్లవర్ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. గిన్నెలోకి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకో సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆ రెండు నేనైతే రెండు పువ్వులు అండి అవి. రెండు పువ్వులకి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే పట్టింది. ఇదైతే రెండు టేబుల్ స్పూన్ల కారము. ఇదైతే పచ్చళ్ళ కారం అండి. దీనిలో ఏవి బళ్ళారి కాయలా ఏం కలపలేదు, ఒరిజినల్ కారమేనండి ఇది. అందుకని నేను రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒకటే ఒక టేబుల్ స్పూను మెంతిపిండి, రెండే రెండు టేబుల్ స్పూన్ల ఆవపిండి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆవపిండి అంతేనండి. అంత వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేసేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. ఈ ముక్కలన్నిటికీ ఈ ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, పసుపు అన్నీ కలిసేలాగా మొత్తం అంతా కలుపుకోండి. ముక్కలన్నిటికీ కలిపేలా కలిసేలాగా అలా మొత్తం అంతా స్పూన్తో కానీ గరిటెతో కానీ మీకు ఏది వీలైతే అది మొత్తం అంతా కలుపుకోండి. తర్వాత నేనైతే ఒక ఏడెనిమిది నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. నిమ్మకాయల సైజుని బట్టి అండి, నా అయితే చిన్న సైజు నిమ్మకాయలు, అందుకని ఒక ఏడెనిమిది కాయలు అయితే పట్టినాయి. లెమన్ జ్యూసు అదే ఆ బౌల్ చూసారు కదా, ఆ బౌల్లో half bowl lemon juice lemon juice మొత్తం వేసేసుకొని మొత్తం అంతా కలుపుకోవటమే ముక్కలన్నిటికీ కలిసేలాగా. తర్వాత తిరగమూత దినుసు ఆడి ఆరిపోతాయి కదండి, మొత్తం అంతా వేసేసుకోవటమే.
కొద్ది కొద్దిగా వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. నేనైతే కొంచెం ఉంచాను, లాస్ట్లో ఫైనల్గా వేద్దామని. అలా వేసేసుకుని మొత్తం కలుపుకోవడమే. మనకి స్పూన్ వీలైతే స్పూను, గరిటె వీలైతే గరిటె, మొత్తం గరిటెతో కానీ కలుపుకోవాలి. అలా ముక్కలన్నిటికీ ఆయిల్ పట్టేలాగా కింద నుంచి కలపండి. మొత్తం అంతా ముక్కలన్నీ కలపండి. కింద అడుక్కు చేరిపోతుంది. కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అయితే నాకు అన్నీ అడుక్కు చేరిపోయినాయని గరిటె స్పూన్ అంతా నాకు ఫ్రీగా అనిపించలేదని నేనైతే చేత్తో కలిపేశానండి. ఇక అంతేనండి, మనకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసేయండి చాలు, మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. తినేసేయొచ్చండి. ఒక్క పూట ఉంటే చాలు. పొద్దున పట్టుకుంటే సాయంత్రం తినచ్చు, నైట్ పట్టుకుంటే మార్నింగ్ తినేసేయచ్చు. తెల్లారపాటికి ఆయిల్ తేలి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి పచ్చడి. చూసారా ఆయిల్ అయితే ఎలా తేలిందో. ఇది మరుసటి రోజు. అంతేనండి, ఆయిల్ ఎంత పైకి తేలింది చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సరితాస్ వరల్డ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.